మన సూపర్ స్టార్ Mahesh babu కి మొదటి షెడ్యూల్ కంప్లీట్ అవ్వగానే మరోసారి ఫ్రీడమ్ దొరికేసింది. మన సెన్సేషనల్ డైరెక్టర్ రాజమౌళి ఇంకా సూపర్ స్టార్ Mahesh babu కాంబినేషన్ లో రాబోతున్న అడ్వెంచరస్ మూవీకి ఇప్పటికే మొదటి షెడ్యూల్ కంప్లీట్ అయిపోయింది. ఈ సినిమా ఫస్ట్ షెడ్యూల్ కంప్లీట్ అవ్వగానే మన సూపర్ స్టార్ Mahesh babu ఆయన పాస్పోర్ట్ తో ఎయిర్పోర్ట్ లో కనిపించారు. నెక్స్ట్ షెడ్యూల్ కి కొంత గ్యాప్ తీసుకొని ఆయన మరోసారి విదేశాలకి ట్రిప్ కి వెళ్లబోతున్నారని ఇప్పటి వరకు కొన్ని వార్తలైతే సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మన రాజమౌళితో మాత్రమే కాకుండా సూపర్ స్టార్ Mahesh babu తో మరో రీజనల్ ప్రాజెక్ట్ ఉండే అవకాశం అయితే ఉంది. మన టాలీవుడ్ సినీ వర్గాల సమాచారం ప్రకారం త్రివిక్రమ్ కానీ Anil Ravipudi కానీ మరో వన్ ఇయర్ లో సూపర్ స్టార్ తో సినిమా చేసే అవకాశం ఉంది. అల్లు అర్జున్ ఇంకా అట్లీ కాంబినేషన్ లో రాబోతున్న సినిమా షూటింగ్ కూడా ఒకేసారి స్టార్ట్ అవుతుంది కాబట్టి మన మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ ఇంకా Mahesh babu కాంబినేషన్ లో సినిమా స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఒక్కసారి రాజమౌళి సినిమా షూటింగ్ స్టార్ట్ అయ్యాక ఏ ఒక్క స్టార్ హీరో కూడా మరో సినిమా చేసే అవకాశం అయితే లేదు. జక్కన్న మన సూపర్ స్టార్ తో చేయబోతున్న సినిమాని రెండు వేల ఇరవై ఏడు మార్చి ఇరవై ఏడో తారీఖున రిలీజ్ చేయబోతున్నారు. అయితే వన్ ఇయర్ లోనే ఈ సినిమా షూటింగ్ ని కంప్లీట్ చేసి నెక్స్ట్ ఇయర్ మొత్తం కూడా ఈ సినిమాకి సంబంధించిన విఎఫ్ఎక్స్ వర్క్ మీద ఫోకస్ చేయబోతున్నారట. ఈ గ్యాప్ లోనే సూపర్ స్టార్ తో మరో డైరెక్టర్ సినిమా చేసే అవకాశం అయితే ఉంది. మన Anil Ravipudi దగ్గర కూడా స్క్రిప్ట్ రెడీగా ఉండటంతో ఛాన్స్ ఉండే అవకాశం అయితే ఉంది. మరోవైపు సందీప్ రెడ్డి వంగ పేరు కూడా వినిపిస్తుంది, కానీ ఆయన ప్రస్తుతం ప్రభాస్ సినిమా షూటింగ్ లో బిజీగా ఉన్నారు. సూపర్ స్టార్ మరో డైరెక్టర్ తో చేయబోయే ఈ సినిమా రీజనల్ మూవీయా లేక పాన్ ఇండియా సినిమానా అనేది మరికొన్ని గంటల్లోనే తెలిసిపోతుంది. రాజమౌళి సినిమా తర్వాత మన సూపర్ స్టార్ ఏ డైరెక్టర్ తో సినిమా చేస్తే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.